పిచ్చుకలు వచ్చాయి మా ఇంటి బాల్కనీకి. అన్న చూసారా, three birds, three sparrows, birds కాదు ఇంకొకటి వచ్చింది, ఫోర్ స్పారోస్.
పండక్కి మా community మొత్తం ఖాళీ అయిపోయింది. అందరూ వాళ్ళ అమ్మమ్మల ఇంటికి, వాళ్ళ నానమ్మల ఇంటికి, అందరి ఇళ్ళకి వెళ్ళిపోయారనమాట. సో యాజ్ యూజువల్ నేను ఇంకా ఫ్రీగానే ఉన్నానని చెప్పేసి ఆ రోజు ఒక వన్ అవర్ gym చేసుకుందామని ఇంకా gym కి అయితే వెళ్ళిపోయాను. Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? sankranthi celebrations ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే మాత్రం ఈ ఇయర్ sankranthi సూపర్గా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ వన్ అవర్ gym అయిపోయిన తర్వాత ఇంకా రిలీజ్ రోజే గేమ్ చేంజర్ ఫస్ట్ కదా రిలీజ్ అయింది sankranthi లో. సో ఆ సినిమాకి అయితే వెళ్ళిపోయాం. బా ఎలా అనిపించింది అంటే సినిమా అయితే చాలా బోరింగ్గా రొటీన్ స్టోరీ అనిపించింది. బట్ ఏముంది, మన sankranthi అంటేనే సినిమాలు కదా. సో ఆబ్వియస్గా నేను sankranthi కి గేమ్ చేంజర్ సినిమా చూసాను.
రీసెంట్గా పర్పుల్ నుంచి ఆర్డర్ చేశాను కొన్ని బ్యూటీ ప్రొడక్ట్స్. ఏమేమి వచ్చాయో ఒకసారి అన్బాక్సింగ్ చేసేద్దాం. ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి ఉప్టెన్, ఇది ఫర్ హెయిర్ అండ్ స్కిన్ రెండిటికి యూస్ చేయొచ్చు ఇది ఒకటి. అండ్ సేమ్ ఆల్ప్స్ నుంచే ఫ్రెంచ్ గ్రీన్ క్లే, ఈ కలర్ ఉంది చూసారా, సేమ్ యాస్టీస్ ఈ కలర్ వస్తుంది ఫేస్ పైకి. ఇది అప్లై చేసినప్పుడు చూపిస్తాను. దీనికి మంచి రివ్యూస్ ఉన్నాయి. అండ్ అలాగే ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అనమాట. ఈ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రోడక్ట్ యూస్ తెప్పించుకున్నాను. ఫస్ట్ యూస్ చేద్దాం, బాగుంటే ఎలాగ అనేది. సో వాళ్ళు ఇక్కడ అంతా డీటెయిల్డ్గా ఇస్తాడు. అండ్ అలాగే ఫేషియల్ కిట్ ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి డైమండ్ ఫేషియల్ కిట్, ఇది వన్ టైం యూజ్ అనమాట. ఇందులో టూ కిట్స్ తెప్పించాను. ఒకటి డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ ఎప్పుడూ ట్రై చే ఒకటి డ్రాగన్ ఫ్రూట్ ఇది ఎప్పుడూ ట్రై చేయలేదు, సో అందుకే ఇది తెప్పించాను. ఇది ఈచ్ సింగిల్ కిట్ వచ్చి వన్ ఫిఫ్టీ, మనకు ఆఫర్స్లో పడతాయి అనమాట రేటు. అండ్ ఇంకొకటి రోజ్మెరీ వాటర్, ఇది నాకు కొంచెం హెయిర్ ఫాల్ స్టాప్ చేయడానికి బాగా పనిచేస్తుంది అనిపించింది. ఆల్రెడీ ఒక బాటిల్ యూజ్ చేశాను, సెకండ్ బాటిల్. అండ్ అలాగే ఆల్ప్స్ నుంచి క్యాస్టర్ ఆయిల్ అనమాట. విహాన్కి కొంచెం లైట్గా హెయిర్ ఫాల్ ఉంది, సో ఇది hundred percent pure cold pressed oil, అందుకే ఇది తెప్పించాను విహాన్కి యూజ్ చేద్దామని చెప్పేసి.
సో ఇవి మొత్తం నా ప్రొడక్ట్స్ అయితే ఇవన్నమాట.
సో పండక్కి నేను ఆ ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. అండ్ ఇక్కడ చూస్తున్నారా ట్రాఫిక్, ఇదేంటంటే bhogi ముందు రోజు అనమాట. అసలు ఈసారి rajahmundryలో ఎంతమంది కనిపించారంటే బయట అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి, అంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు, మద్రాస్, అలా మన వాళ్ళు బయట ఎక్కడెక్కడైతే ఉంటారో వాళ్ళందరూ చాలామంది వచ్చారు. Previous two three years back లేనన్ని జనాల్ని నేను చూశాను అనమాట ఫర్ the first time. ఎందుకంటే వీకెండ్ రావడం వల్ల అందరు relatives వచ్చారు. అండ్ నేను ప్రియాంక షాపింగ్ చేసేసి ఇంకా ఆబ్వియస్గా బజ్జీ, పానీపూరి, మన స్నాక్స్ ఉంటాయి కదా అవన్నీ తినేసి, అండ్ అలాగే ఇక్కడ మా బాహుకి షాపింగ్, పండగ డ్రెస్ షాపింగ్ కోసం వచ్చామన్నమాట. మా షాపింగ్ అయిపోయాక లాస్ట్ వాడి షాపింగ్ కోసం వచ్చాం. నాకైతే బాబులో ఈ షూస్ అయితే బాగా నచ్చాయి, పిల్లల kids షూస్. బట్ ప్రైస్ వచ్చేసి ఇంచుమించు థౌజండ్ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. మనకి ప్రైస్ కనబడుతుంది తప్ప అక్కడ ప్రోడక్ట్ కనిపించదు kidsకి ఎప్పుడూ అంతే కదా. సో ఆబ్వియస్గా మేము ఒక టూ త్రీ స్టోర్స్ తిరిగి మా బాహులియానికి మంచి డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఇంకా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇంకా పండగ అంటే sankranthi అంటే kites, కోడి పందాలు. ఎవ్రీ ఇయర్ మా విహాన్ కైట్ కొనిపించుకుంటాడు. లాస్ట్ టైం మీకు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేస్తే మీకు కనిపిస్తుంది. అండ్ ఈ ఇయర్ ఇక్కడికి వచ్చాడనమాట. దేవీ చౌక్లో టూ త్రీ షాప్స్ ఉంటాయి పర్టికులర్గా. అక్కడ కలర్స్ ఏంటి, kites ఏంటి, భలే భలే మంచి మంచిగా ఉంటాయి, మంచి అట్రాక్షన్గా కనబడతాయి అన్నమాట. ఇంకా అక్కడ చూసాడు, అదిగో బ్లాక్ది సెలెక్ట్ చేసుకున్నాడు. అది ఈచ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. బట్ దానికి ఏంటంటే చిన్న హోలో ఏదో సమ్ చిరిగింది, ఇంకా పైకి ఎగరేస్తే అది ఇంకా ఇదైపోతుందని వాడికి నచ్చలేదు. సో ఇంకా వాడు అక్కడ సాటిస్ఫై అవ్వలేదు. ఇంకా షాప్ వదిలేసి ఇంకొక షాప్కి వచ్చాం. ఇది కూడా దేవీ చౌక్లోనే లలిత జ్యువెలరీస్ ఆపోజిట్ ఉంటుందన్నమాట ఈ షాపు. ఆంటీ అయితే మంచి మంచి చూపించింది, కలెక్షన్ అయితే బాగుంది. ఇదిగో చూసారా, లలిత జ్యువెలరీస్ ఆపోజిటే ఉంటుంది ఈ షాపు. మంచి కలెక్షన్ ఉంది. సో ఆబ్వియస్గా ఇంకా వాడికి అక్కడ నచ్చి అక్కడ ఒక కైట్ అయితే తీసుకున్నాడు. అండ్ ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, చిన్న గుడి బట్ చాలా మంచిగా ఉంటుంది దేవీ చౌక్లో.
హాయ్ గైస్, ఇది bhogi ముందు రోజు మేము అందరం nidadhavollu వెళ్తున్నాం అనమాట. మా కజిన్ వాళ్ళవి భోజనాలు ఉన్నాయి. సో ఇలా రెడీ అయిపోయాం. ఇప్పుడు నేను పిన్నిని మమ్మీని ఎక్కించుకొని బయలుదేరాలి. యాక్చువల్లీ మా cousins అందరూ కూడా వెళ్ళిపోయారు, కొంచెం నాకు వర్క్ ఉండి లేట్ అయిపోయింది. ఈ ఇయర్ rajahmundryలో అసలు ఎంతమంది జనాలు కనిపించారంటే లాస్ట్ టూ ఇయర్స్ ఎంతమంది అలా అనిపించలేదు. ఈసారి మాత్రం బాగా వచ్చారు. వేరే ఊర్ల నుంచి వస్తారు కదా, మా family లోనే మా కజిన్సే చాలా మంది వచ్చారు. ఎప్పుడు కూడా ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రారు, అలాగే మిస్ చేసేవారు అనమాట. బట్ ఈసారి అందరూ కూడా వచ్చారు. ఈ sankranthi మాత్రం సూపర్గా సెలబ్రేట్ చేసుకుంటాం. మ్యాక్సిమం అంతా కూడా వీడియో షూట్ చేయడానికే చూస్తాను.
సో ఇంకా bhogi ముందు రోజు వెళ్ళాం కాబట్టి పర్వాలేదు, కొంచెం ఫ్రీగానే ఉంది. మామూలుగా అయితే nidadhavollu అసలు నాన్ వెజ్ అది అక్కడ వేటలు అవి వేసి మొక్కుకుంటారు కదా, అస్సలు ఖాళీ ఉండదు ఆ temple. ఇంకా కనుమ రోజు అయితే మాత్రం ఇంక చెప్పక్కర్లేదు, ఆబ్వియస్గా ఇంకా ఫుల్గా enjoy చేసి అందరితో మంచిగా టైం స్పెండ్ చేసి ఇంకా temple అది విజిట్ అయిపోయి ఇంకా ఫైనల్గా ఇంకా అందరం వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయినప్పుడు ఆబ్వియస్ మ్యాండేటరీగా ఒక family పిక్ అండ్ ఒక గ్రూప్ ఫోటో అండ్ అలాగే మొత్తం మా cousins, అత్తలు, పిన్నులు అందరితో కలిపి మంచిగా టైం స్పెండ్ చేసి పిక్ అది తీసుకున్నాక ఇంకా మేము స్టార్ట్ అయితే అయిపోయాం. ఇంటికి వచ్చి చూసేసరికి community లో ఇలాగ రంగోలీ భోగికి అన్ని రెడీ చేసి ఉంచారనమాట. రంగోలీ ఎంత బాగా వేసారంటే ఈసారి మంచిగా celebrations జరిగాయి. community లోనే కాదు, మా relatives లోనే కాదు, ఈసారి sankranthi మాత్రం చాలా బాగా enjoy చేసాం. అసలు ఎప్పుడు ఈ రీసెంట్ టైమ్స్లో కన్నా ఈ ఇయర్ అనేది చాలా బాగా enjoy చేసాం. అండ్ మా community లో ఇక్కడ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత వేయించారనమాట రంగోలీ. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా టూ త్రీ డేస్ ఉంచారు. ఇంక ఫైనల్గా ఆ రోజు నైట్ రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే భోగికి రెడీ అయిపోయాను.
సో నేనైతే భోగికి ఇలా రెడీ అయ్యి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. కొత్త డ్రెస్, విహానికి కావాల్సిన సామాన్లు, బూట్స్ ఏవైతే ఉన్నాయో వాడికి పట్టుకెళ్తున్నాను, షూస్ అవి. So this is my outlook.
Previous day night Vihaan mummy వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు కదా, సో నేను వచ్చేసరికల్లా రెడీగా ఉన్నాడు. పాపం ఇప్పుడు కూడా మేము వచ్చేంతవరకు వెయిట్ చేస్తాడు bhogi దండ వేయడానికి. ఇంకా ఫైనల్గా మేము వచ్చి అక్కడ bhogi దగ్గర సమ్ పూజ అవి ఉంటాయి కదా, అవి చేసేసి దండ అయితే వేయించేసాం. ఎవ్రీ ఇయర్ విహాన్ భోగిలో ఆ పిడకల దండ అయితే వేస్తాడు. వాడు పెద్దోడు, చిన్నప్పటి నుంచి వేయడం వాడికి అలవాటు, ఇష్టం అనమాట. అది కూడా మేము వచ్చేంతవరకు వెయిట్ చేసి అప్పుడు పూజ అది చేసేసి అప్పుడు వేసేస్తాడు.
దగ్గరికి రా.
bhogi రోజు ఏంటంటే ఆ పిల్లలందరికీ bhogipallu వేస్తారు కదా. ఈసారి మా ఇంట్లో బొడ్డోళ్ళు చాలా ఎక్కువ ఉన్నారనమాట. ఇంకా ఫస్ట్ లంచ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత త్రీ థర్టీకి మా లలిత వాళ్ళ పాప మిషిత సాయి తన పేరు, సో తనకి bhogipallu వేస్తున్నారు. ఫస్ట్ అక్కడికి వచ్చేసామన్నమాట. అండ్ ఇంక చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి చూపిస్తాను. పాప మాత్రం ఎంత చక్కగా వేయించుకుందంటే అసలు bhogipallu ఏడవలేదు, పేచీ పెట్టలేదు, చిరాకు చేయలేదు. చక్కగా వాళ్ళ మమ్మీ ఒళ్ళో కూర్చొని వేసినవి కలెక్ట్ చేసుకుంటూ enjoy చేస్తూ మంచిగా బాగా వేయించుకుంది. సో మేము ఏంటంటే త్రీ థర్టీ త్రీ కల్లా వెళ్ళాము. ఫోర్ వరకు మిషిత వాళ్ళ ఇంట్లో ఉన్నాము. షెడ్యూల్ చెప్తాను వినండి, ఒక్కొక్కళ్ళు షెడ్యూల్ ఎలా ప్లాన్ చేసామంటే ఆ రోజు
రెడీ. ఉప్పు సాయి రెడీ. విహాన్ విహాన్
వియాన్
నువ్వు ఒకడు వేయరని నువ్వు సింగిల్ మేడం గారు ఉండండి ఒకసారి. వేయండి.
నవీనన్న ఆ వైలెట్ బుట్ట ఇవ్వా.
ఇలా చూడండి ఇద్దరు. విహాన్ నుంచో నుంచో photo photo photo. Okay ready. ఇలా చూడండి మేడం గారు, మీ చేతిలో బుట్ట తీసండి. Okay ready. Smile. రే విత్తాసి వెనక్కున్నామా బంగారం. Smile. Okay.
Three to four Mishita వాళ్ళ ఇంట్లో అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ ఫోర్కి మా ప్రియాంక వాళ్ళ ఇంటికి వచ్చాం. మా ప్రియాంక చూసారా ప్రీవియస్ డే ఇంటి ముందు రంగోలీ ఎలా పెట్టింది, ఎంత బాగా పెట్టిందో. ఇది తొక్కకుండా ఇంట్లోకి వెళ్ళాలన్నమాట, అది టాస్క్. సో ఇక్కడ ఏంటంటే మా బాహుగా రెడీగా ఉన్నాడు, నెక్స్ట్ bhogipallu వాడికి అనమాట. So four to around five thirty six అయితే అయిపోయింది బాహు వాళ్ళ ఇంట్లో. కాకపోతే ఏంటంటే అదే అందరూ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పి వెయిట్ చేసాం. ఫైనల్ ఈ డెకరేషన్ అయితే మాత్రం ఇలా చేశారనమాట, kites చెరుకు కట్టలు అలా పెట్టేసి. కానీ మా తమ్ముడు వాళ్ళు వాళ్ళు వచ్చారే కానీ పండక్కి మా cousins వాళ్ళు, బట్ ఏంటంటే వాళ్ళకి హాలిడే అయితే ఇవ్వలేదంట. వన్ డే ఎప్పుడో హాలిడే ఇచ్చారు. ఓ పక్కన ల్యాప్టాప్స్ చేసుకుంటూ, ఓ పక్కన వర్క్ చేసుకుంటూ, ఓ పక్కనే ఫంక్షన్ హడావిడి పాపం enjoy చేశారు వాళ్ళు కూడా. అదే అనిపించింది, ప్రతి ఫంక్షన్లోనూ మా వాళ్ళు అందరూ ల్యాప్టాప్స్తో వర్క్ చేసుకుంటూ ఫంక్షన్లో అటెండ్ అయ్యారనమాట. సో ఫైనల్గా ఇంకా మా వాళ్ళు అందరూ వచ్చేసిన తర్వాత బాహుకి bhogipallu అయితే రెడీ చేసేసాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాడు కొంచెం పేచీ చేశాడనమాట. వాడికి తల మీద కానీ నెత్తి మీద కానీ ఏమైనా పడినా ఏమైనా చేసినా అస్సలు నచ్చదు. సో అందుకనే కొంచెం పేచీ అయితే పెట్టాడు వాడు.
జీవన్ కూడా రాలే, జీవన్ రాలే.
గబగబా వేసేయండి, ఆడు ఏడుస్తున్నాడు. రావాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఆడు ఏడ్చేస్తాడు గబగబా.
అటు ఇటా వెనక్కి పడేలా వేసారు. ఆడికి తల మీద
సో చూసారు కదా వాడు ఎంత ఏడుస్తున్నాడో. తల మీద ఏమైనా వేస్తే వాడికి అస్సలు నచ్చదు. ఇదేంటంటే ఇంకా నైట్ టైం అనమాట. వాట్సాప్ స్టేటస్ పెట్టడానికి మా ఇంటి దగ్గర అయితే ఇలా ఉంటుంది, ఇది తీసాను అనమాట. నాకు బాగా అనిపించి స్లో మోషన్లో తీసాను స్టేటస్ కోసం, చాలా బాగుంది. అండ్ సిక్స్ థర్టీ వరకు బహు వాళ్ళ ఇంట్లో అయిపోయింది కదా. నెక్స్ట్ మా జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ వీళ్ళిద్దరు రెడీగా ఉన్నారు bhogipallu వేయించుకోవడానికి. ఇంక ఇక్కడికి వచ్చేసి వీళ్ళిద్దరికీ కూడా వేసేసి అండ్ స్నాక్స్ అవి తినేసి ఇంకా నెక్స్ట్ ఏంటంటే గొబ్బిళ్ళకి వెళ్ళామన్నమాట. చూసారా ఆ రోజు మా షెడ్యూల్ ఎంత బిజీ బిజీగా ఉందో. ఇంచుమించు bhogipallu త్రీ ఫోర్ మెంబర్స్, ఇంకా కొన్ని మిస్ అయిపోయాం. ఆంటీ వాళ్ళు, దేవి ఆంటీ వాళ్ళు పిలిచారు, వాళ్ళదైతే ఇంకా టైం సరిపోక మేము ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఇంకా ఫైనల్గా మా బబ్లీ దగ్గరికి అయితే వచ్చేసాం, సంహిత దగ్గరికి. సో తింది ఏంటంటే గొబ్బిళ్ళ ఫంక్షన్ అన్నమాట. ఇంకా ఫైనల్ లాస్ట్ ఫంక్షన్ ఇక్కడికి. ఆబ్వియస్గా ఫంక్షన్ స్టార్ట్ అయ్యేసరికి, గొబ్బిళ్ళు స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ అయ్యింది. యాక్చువల్గా బబ్లీ వాళ్ళు యూఎస్లో ఉంటారు. ఈ ఇయర్ ఇండియాలో sankranthiki ఉంది కాబట్టి తనకి మన ట్రెడిషన్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇలా చేయించుదాం అని చెప్పేసి తన చేత గొబ్బిళ్ళు పెట్టించారు. నెక్స్ట్ sankranthi కాదు అమెరికా వెళ్ళిపోతుంది, మేబీ ఆ టైంకి వస్తుందో రాదో తెలీదు. ఇంక అందుకని ఇంక మన వాళ్ళు అందరూ ఉన్నారు, లక్కీగా అందరూ ఉన్నారు కదా అని చెప్పి ఇంకా బబ్లీతో ఇక్కడ అయితే మాత్రం గొబ్బిళ్ళు పెట్టించారు.
కొంచెం దూరం. దుక్కి దుక్కి దున్నారంట, ఏమి దుక్కి దున్నారంట, రాజావారి తోటలోన రామ దుక్కి దున్నారంట. అవునా అవునా అంటే అక్కల్లారా చెప్పు. అవునా అంటే అక్కల్లారా చంద్రగిరి ఇప్పుడు దుక్కి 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 దున్నారంట, ఏమి దుక్కి దున్నారంట రాజావారి తోటలో జామ దుక్కి. అలనాటి అక్కల్లారా, చంద్రగిరి బామల్లారా, బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో. విత్తు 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 వేశారంట, ఏమి విత్తు వేశారంట రాజావారి తోటలో జామ విత్తు వేశారంట. అవునా అక్కల్లారా, చంద్రగిరి బామల్లారా,
వెళ్ళండి, రౌండ్లోకి వెళ్ళండి.
మొక్క మొక్క మొలిచిందంట, ఏమి మొక్క మొలిచిందంట రాజావారి తోటలోన జామ మొక్క మొలిచిందంట. అవునా ఏమి పువ్వు పూసిందంట రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట.
ఫస్ట్ నుంచి తీనా?
కాసిందంట. అవునా చంద్రగిరి బామల్లారా, బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. కాసిందంట, ఏమి కాయ కాసిందంట రాజావారి తోటలో జామకాయ కాసిందంట. అవునా అక్కల్లారా, చంద్రగిరి బామల్లారా, బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పండు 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 పండిందంట, ఏమి పండు పండిందంట రాజావారి తోటలో జామ పండు పండిందంట. అవునా అక్కల్లారా, చంద్రగిరి బామల్లారా, బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
సో చూస్తున్నారు కదా gobillu పాట. ఈ పాట ఎంతమందికి తెలుసు? మీ సైడ్ ఎలా పాడతారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేమైతే రాసుకొచ్చి మరీ పాడాము. ఆ రోజు నిజంగా చాలా బాగా enjoy చేసామన్నమాట. ఫుల్ కంప్లీట్ సాంగ్ అయితే పాడాము. నిజంగా ఈ పాట కనుక ఫుల్గా వచ్చుండి టూ టీమ్స్ కింద, I mean bride and bridegroom teams కింద డివైడ్ అయితే భలే ఉంటుంది. ఇంకా ఆ రోజు లాస్ట్ ప్రోగ్రామ్ ఇది. బట్ మేము ఫుల్గా బాగా enjoy చేసాము. ఇదంతా అయిపోయిన తర్వాత నైట్ ఇంకా టిఫిన్స్, డిన్నర్ అవి చేసేసి ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం. ఇంకా ఆబ్వియస్గా మా bhogi celebration and bhogi and bhogi ముందు రోజు ఇంత హడావిడిగా, ఇంత బిజీగా అండ్ అలాగే ఇంత బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. చెప్పాను కదా, ఎవ్రీ sankranthi కన్నా ఈ sankranthi మాత్రం బాగా enjoy చేసాం. మొత్తం చూసారు కదా మా family మెంబర్స్ ఎంతమంది వచ్చారో. ఇంకా చాలా తక్కువ, ఇంకా మా ప్రియాంక వాళ్ళకి ఇంకా అప్పటికి కాల్ అవ్వలేదు ఇంకా అని చెప్పేసి వాళ్ళు కొంచెం లేట్గా వచ్చారు, మిగిలిన వాళ్ళు కొంచెం ఎర్లీగా వచ్చారు. ఇక్కడ కూడా మా కజిన్ వాళ్ళు ల్యాప్టాప్ పట్టుకొచ్చారు పాపం వర్క్స్ చేసుకోవడానికి. ఓ పక్కన celebrations చేసుకుంటున్నారు, ఓ పక్కన ఆఫీస్ వర్క్స్ చేసుకుంటున్నారు. సో ఆ రోజు మా bhogi celebrations అయితే మాత్రం ఇంత బాగా జరిగినాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ కమింగ్ వ్లాగ్లో sankranthi అండ్ కనుమ రోజు వ్లాగ్ అయితే మిక్స్ చేసి పెడతాను. ఇక్కడితో అయితే ఈ వీడియో నేను ఎండ్ చేసేస్తున్నాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి. Thank you so much. Take care. Bye.